రొట్టె మనుషులు రొట్టె మాత్రము కాదు కానీ.
ఆ మనుష్యుడు రొట్టె వల్ల మాత్రం ధర్మశాస్త్రం తెలిసి ఉండాలా కనుక ఆ వాక్యంతో యేసు ప్రభు ఏం చేశాడు? సాతాన్ని ఏం చేశాడు? అపవాదిని జయించాడు. అపవాది ఇంకా మాట్లాడకుండా నోరు మూసాడు. మరి రోళ్ళు ఎందుకయ్యా ఉపవాసం ఉండి బాధపడుతున్నావు, దేవుని కుమారుడువే కదా, రొట్టెలు చేసుకో రాళ్ళని ఆంబోం బుషను వచ్చేస్తుంది, రొట్టె అవుద్ది తిను కమ్మగా, ఏంది యేసువంతా అన్నాడు. అన్నప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? వర్రే నా తెలీదే, ఈ అపవాదికి తెలిసినంత కూడా అంటే చేసుకొని తిన్నాడా? తినలా కదా. జ్ఞానం ఉండాలి, వాక్యం సమృద్ధిగా ఉండాలి మన దగ్గర. అప్పుడు వాక్యంతో మనం వాడి నోరు మోపియొచ్చు, వాక్యంతో అన్యుల నోరు మోపియొచ్చు. మనకు వాక్యం హృదయంలో మనసులో సమృద్ధిగా ఉండాలి. టక్కున ఆ టయానికి సమయోచితమైన వాక్యం గుర్తు రావాలమ్మా. మనలో ఉన్న పరిశుద్ధాత్మ అలాగ మన జ్ఞాపకం చేసి ధైర్యపరుస్తాడు, ఓదారుస్తాడు అనమాట. కాబట్టి ఇక్కడ ఆ శోధనలను జయించాలంటే యేసుప్రభు వారు ఏం చేశారు? మనందరం శోధన జయించాలంటే మోషే వలె, యెహోషువ వలె వాక్యంతో తిప్పి కొట్టాలి. వాళ్ళు ప్రార్థన వాక్యంతో జయించారు, లోకాన్ని, శరీరాన్ని, అమాలేకుల్ని జయించారు కదా. అందుకు మాదిరిగా ఇక్కడ రాయబడి ఉంది. ప్రతి మోసాన్ని మనం, ప్రతి మోసం అంటే ఏమని చెప్పాను? శోధన.
శోధన.
ప్రతి శోధనని, మోసాన్ని మనం జయించేది ఎలాగంటే రెండు. ఏమి ఏమిటా రెండు?
ప్రార్థన, వాక్యం.
ప్రార్థన, వాక్యం. వాక్యంతో ప్రభు వెళ్ళే శోధనని మనం జయించాలమ్మా. చూడు, రెండోది ఏమన్నాడు? రొట్టెలు అయిన తర్వాత మాటికి నువ్వు దేవుని కుమారుడు అయితే అంటున్నాడు. మనం రుజువు చేసుకోవాలా? కొంతమంది అంటారు కదా మనల్ని తగాదులు, నువ్వేంది ఇది, నువ్వు విశ్వాసివైతే, నువ్వు వాక్యం చదివేదానివైతే, నువ్వు చర్చికి వెళ్ళేదానివైతే అవసరంలా వాళ్ళకు రుజువు చేయాల్సిన పని ఏముంది? ఇక్కడ సాతానుడు అంటున్నాడు అపవాది, నువ్వు దేవుని కుమారుడు అయితే కిందకు దూకు. దేవుని కుమారుడిని అని చెప్పి నువ్వు చెప్పావని కిందకు దూకితేట కాళ్ళు చేతులు ఎరగవు.